హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ thank you thank you thank you very much friends. నేనైతే చాలా చాలా భయపడ్డాను. అమ్మో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, సో నన్ను ఎవరు ఎలా అనుకుంటారో, బ్యాడ్ కామెంట్స్ పెడతారో, అసలు నా వాళ్ళు నాకు సపోర్ట్ ఇవ్వరేమో, లేకపోతే ఎందుకు ఈ అమ్మాయికి అవసరమా అంటారేమో, ఇలా ఎన్నో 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 డౌట్స్ అండి. సో నేనైతే స్టార్టింగ్ మీకు అందరికీ చూసే ఉంటారు, నేను స్టార్ట్ చేసి కూడా త్రీ మంత్స్ అయింది. బట్ నేను ఈ భయానికి నేను అంటే ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు అంటే, మా హస్బెండ్ ఒప్పుకున్నారు, నాకు నా హస్బెండ్ నా పిల్లలు ఒప్పుకున్నారు, ఆ అంత నా పక్కన ఉన్నారు. బట్ కానీ ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు, బంధువులు ఎందుకు ఈ అమ్మాయికి అవసరమా, ఆ లేకపోతే లేడీస్ కెమెరా ముందుకు రావడం సేఫ్టీ కాదేమో, ఇలా ఏమో అంటారేమో అని చెప్పేసి భయంతో నేనైతే రివీల్ కాలేదు. సో ఈ మధ్య రివీల్ అయిపోయింది. సో అన్నిటికీ మించి అసలు అయితే మా అత్తయ్య గురించి నేను చాలా భయపడ్డాను. అంటే ఆవిడ ఏ చేస్తానో నాకు సపోర్ట్ ఇవ్వకుండా అయితే ఏ రోజు లేదు పాపము. ఎందుకంటే ఆవిడ ఫస్ట్ నుంచి నేను చదువుకుంటానన్నా, అంటే మీకు అందరికి తెలుసో లేదో ఒకటి చెప్తాను, నేను మ్యారేజ్ కాకముందు అంటే మా అత్తగారు నన్ను ఇష్టపడి తెచ్చుకున్నారు. ఆవిడ చూసినప్పుడు అయితే నేను అంట్లు తోమటం బట్టలు ఉతకడమే నేర్పించారు. అంటే ఆడపిల్లకి పెళ్లి చేస్తామన్నాక అవే నేర్పిస్తారు కదా. ఇక నాకు ఏమీ తెలీదు, సెవెంత్ వరకు చదువుకున్నాను. సో మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు పుట్టాకే నేను మళ్ళీ ఓపెన్ గా టెన్త్ రాసి రెగ్యులర్ గా కాలేజ్కి వెళ్ళి డిగ్రీ చేసి, తర్వాత బండి నడుపుతున్నా, కారు నడుపుతున్నా, ఎక్సెట్రా ఇవన్నీ మిషన్ నేర్చుకున్నా. ఇవన్నీ కూడా అత్తింటి వాళ్ళ సపోర్ట్ లేకుండా ఏ ఆడపిల్ల అయితే చేయలేదు. సో మా అత్తమ్మ అయితే ఫస్ట్ నేను కారు నడుపుతుంటే మా అత్తమ్మే నా పక్కన కూర్చుంది. ఈ వీడియో చూస్తే మా అత్తమ్మ అడగండి కావాలంటే, నా డ్రైవింగ్ ధైర్యంగా నేను నడుతుంటే నా కారు ఎక్కి నా పక్కన కూర్చొని ధైర్యంగా నా కారు నడి ఎక్కి కూర్చుంది మాత్రం మా అత్తమ్మే అనమాట. సపోర్ట్ అయితే ఇస్తుంది. బట్ ఈ విషయంలో ఎలా రియాక్ట్ అవుతుందని నేను భయపడ్డాను. కానీ రా మొన్న కాల్ చేసి చెప్పాను అనమాట నేనే, అత్తమ్మ ఇలా చేస్తున్నాం ఇద్దరం కలిసి, సో మీకు ఏమైనా ఇబ్బంది అమ్మా, ఆ లేకపోతే దబక్కన ఎవరన్నా వచ్చి ఇలా చేస్తుంది మీ కోడలు, మీరు ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు, దీనివల్ల మన పరువు పోదాం, మన ఊరు పరువు, మన చుట్టాలు ఇలా ఏదన్నా అంటే నువ్వు భయపడకత్తమ్మా అని ఫోన్ చేశాను. అయితే మా అత్తమ్మ ఏమందంటే, అమ్మ ఆ వీడియోస్ గురించి అయితే నాకు తెలీదు, అంటే ఆ యూట్యూబ్ ఏంది, అవి మాకు పెద్ద ఫోన్లు కూడా లేవు, నువ్వు చెప్పేది ఏంది నాకు అర్థం కావట్లా, కానీ ఒకటి మాత్రం తెలుసమ్మా, నువ్వు కానీ అబ్బాయి కానీ పరువు తక్కువ పరువు పోయే పనులైతే ఇంతవరకు చేయలేదు, కాబట్టి మీకు తెలియకుండా సారీ మీరే చేస్తున్నారు అంటే ముందుకు చేస్తున్నారంటే అది పరువు పోతుందనేది నేను అనుకోను. కాబట్టి యూట్యూబ్ వీటి మీద నాకు నమ్మకం లేదు, కానీ మీ మీద నమ్మకం ఉంది. అవన్నీ అయితే నాకు తెలియదమ్మా, చేసుకోండి, మీరైతే పరువు పోయే పనులు చేసుకోరు, ఇంతవరకైతే మాకైతే పరువు పోయే మీ వల్ల పరువు పోయే పనులు అయితే రాలేదు, కాబట్టి మాకు మీ మీద అయితే నమ్మకం ఉందని మా అత్తమ్మ సపోర్ట్ ఇచ్చింది. So thanks thanks very much. అయితే నేనంతా అంటే ఆవిడకి చదువు లేదు, పొలాలు తప్ప వేరే తెలియనే తెలీదు, కానీ అయినా కానీ ఆవిడ మెచ్యూరిటీ మైండ్కి చూడండి, అంటే యూట్యూబ్ గురించి తెలీదు కానీ ఆవిడకంట మా మీద నమ్మకం ఉందని చెప్పింది. సో thanks అత్తమ్మ, thank you very much.
ఇంకా పోతే నేను నాకు నా వాళ్ళు ఉన్నారు అని అనుకున్న వాళ్ళు నాకు సపోర్ట్ ఇవ్వండి అని అని చే- ఒక వీడియో చేశాను. దానికి అసలు ఎంత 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 రెస్పాన్స్ వచ్చిందంటే, ఆ మా అన్నయ్యలు కానీ మా వదినలు కానీ, నా వీడియో చేసినప్పుడు మా వదినలు కూడా నేను భయపడ్డాను. కానీ అసలు మా వదిన వాళ్ళందరూ అయితే నాకు ఈరోజు సపోర్ట్ ఇచ్చి అసలు నా వీడియోస్ నాకే చూపించి నవ్వుతున్నారు. మా అన్నయ్యలు అయితే నేను చేసే వీడియోస్ చూసి నవ్వుతున్నారట. చాలా బాగా చేస్తున్నావు మమత, చాలా బాగా చేస్తున్నావు అని చెప్పారు. నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, చదువు లేకపోయినా కానీ అసలు నీ దగ్గర ఇంత టాలెంట్ ఎక్కడ ఉందని. ఊర్లో ఉండే వాళ్ళు కూడా వీడియోస్ చూసి అసలు నువ్వేనా ఇంత టాలెంట్ ఉందని కొంతమంది. సో మొత్తానికి ఏది ఏమైనా అందరూ బ్యాడ్ కామెంట్ల గురించి వీడియో చేస్తే నేను మాత్రం పాజిటివ్ కామెంట్స్ వచ్చాయని గర్వంగా ధైర్యంగా వీడియో చేస్తున్నాను చూడండి. నేను అసలు వీడియో చేసేటప్పుడు చాలా చాలా భయపడ్డాను. అంటే అయ్యో నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, నాకు ఎటువంటివి ఒప్పుకుంటారో, ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ వస్తాయి అనుకున్నాను. కానీ నాకు ఇంతమంది సపోర్ట్ ఇస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముఖ్యంగా నా ఫ్రెండ్స్, మా వదిన, అన్నయ్యలు, వదినలు వీళ్ళందరూ అయితే నన్ను అసలు అర్థం చేసుకుని అసలు నాకు డిసప్పాయింట్ చేస్తారేమో, నన్ను ఎక్కిరిస్తారేమో అని భయపడ్డాను. బట్ కానీ అసలు వాళ్ళు నా వీడియోస్ అన్ని చూడటం, కామెంట్లు పెట్టడం, అబ్బాబ్బా ఏం చేస్తున్నావు మమత అంటాం మా అన్నయ్యలు కానీ నా ఫ్రెండ్స్ అందరూ. సో అందరికి అయినా నేను చాలా మిస్టేకులు చేస్తున్నాను. నాకు అసలు ఇంతవరకు నిజంగా ఏమి చేయటం అర్థం కావట్లేదు. లాంగ్ వీడియోస్ అనుకోని షార్ట్ వీడియోస్ పెడుతున్నా, షార్ట్ వీడియోస్ అనుకోని లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. అయినా కానీ ఎలా ఉన్నా ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా పెట్టకుండా నన్ను ఆదరించుకున్నారు. ఆదరించి నాకు అన్ని మెసేజ్లు పెట్టడం, నాకు సపోర్ట్ ఇవ్వటం, లైక్ చేయటం. నేను ఒక మెసేజ్ ఒక వీడియో చేశాను, నాకు నా వాళ్ళు ఉన్నారని సపోర్ట్ ఇవ్వండి అని, ఖచ్చితంగా నా నీ వెనక కాదు నీ ముందే ఉన్నామని చెప్పేసి నాకు ఎంతో మంది సపోర్ట్ ఇచ్చేశారు. Thanks, thanks very much. మీకు అందరికీ రుణపడి ఉంటాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంకా ఒక్కొక్క మెట్టు, ఇంకా అసలు ఏ మెట్టు ఎక్కలేదు. మీరు ఇలాగే ధైర్యంగా ఈ ఈ ఎనర్జీస్ చాలు నాకు. ఈ ఎనర్జీ ద్వారా నాకు యూట్యూబ్ నుండి ఎటువంటి గోల్డెన్ బటన్స్, డైమండ్ బటన్స్ కన్నా కూడా ఈ ఎనర్జీస్ అనేది నాకు ఎక్కడికో ఉంది. అంటే సాధించక ముందే నేను సాధించేసాను ఫీలింగ్ వచ్చేసింది అనమాట. So thanks friends, thanks all of you relations అందరు కూడా, నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ రియాక్షన్ అయ్యారు. సారీ, నాకు ఇంగ్లీష్ సరిగా రావట్లేదు. సో ఖచ్చితంగా నాకు అనుకున్న వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారు, వెంటనే నాకు రిప్లై ఇచ్చేశారు. సో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నేను నా మా హస్బెండ్ కి, నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్న మా హస్బెండ్ కి, ఎందుకంటే ఆయన ఒప్పుకొని అయితే నేను ఇంత ధైర్యంగా అయితే చేయలేను కాబట్టి నన్ను అర్థం చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు నా హస్బెండ్ కి, నా పిల్లలకి, అందరికి పేరు పేరున, ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks, thanks, thank you very much.